హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? Welcome back to our channel Sulakshana Vlogs. నేను మీ సులక్షణ అండి. ఇదైతే ఇంకా గోల్కొండ వ్లాగ్ అండి. యాక్చువల్గా చాలా రోజులు అయిపోతుంది నేను వ్లాగ్స్ పెట్టలేదు. ఎందుకో మరి Hyderabad Vlogs త్వరగా పెట్టలేకపోతున్నాను. ఏదో ఒక రీజన్ వల్ల, నేను కొన్ని కారణాల వల్ల అయితే పెట్టలేకపోతున్నాను అనమాట. ఇలా పెండింగ్ అయిపోతుంది. అందువల్ల దాని దానివల్ల తొందర తొందరగా తొందర తొందరగా పోస్ట్ చేసేస్తాము అనుకుంటున్నాను. ఇదైతే గోల్కొండ వెళ్ళేటప్పుడు అండి తీసిన వ్లాగ్ వీడియో అనమాట. సో అయితే ఇంకా మేము బయలుదేరేసాము. ఇంకా ఐకే వెళ్ళొచ్చిన నెక్స్ట్ డే అండి. ఆ రోజు మార్నింగ్ వెళ్దాం అనుకున్నాం కానీ లేట్ అయిపోయింది అనమాట. సో నేను మేము ఇంకా లెవెన్ ఓ క్లాక్ బయలుదేరాము. బా రూట్ భలే ఉంది కదా జో.
Left రైటా?
ఇక్కడ
లెఫ్ట్.
అవును
చూడప్పా,
అవును daddy. Pride Motors Land Rover, Jaguar Land Rover showroom.
స్ట్రైటా?
Straight left వస్తుంది.
diversion ఉందా ఇక్కడ?
ఇక్కడ రైట్ తీసుకోవాలి, రైట్ తీసుకోవాలి.
ఇదేనా?
ఇక్కడ యూటర్న్ తీసుకోవాలి. Old Mumbai
మళ్ళీ బ్యాక్ రావాలా?
right right right.
Full రైటా?
Aditya construction.
ఏమ్మా
ఇక్కడ లెఫ్ట్ తీసుకోవాలి daddy.
వచ్చేసింది తేజు గోల్కొండ. ఇదే గోల్కొండ.
Already we are in Golconda.
మీరేమైనా చూడొచ్చు తేజ.
ఎవరు పిల్లి సౌండ్ చేసేది?
ఎవరు ఆ పిల్లి? ఎవరు ఆ పిల్లి?
నువ్వు కూర్చుంటావు మేడం.
బా ఎండ ఎక్కువ ఉంది.
జమ్మా అదో ఇటుండి ఇటురండి, ఇటు ఇన్నేళ్ళు ఇన్నేళ్ళకి రండి. ఏం చెప్తున్నారా పిల్లలు?
ఫారినర్ స్టూడెంట్స్ సింపుల్గా ఎక్కేస్తారు.
అది నాకు అర్థం కాలే ఎండకి.
చిన్నగా
అమ్మ ఎంత హైట్ ఉంది చూడు. అమ్మ ఈ హైట్ ఎక్కలేమే.
తాత ఎక్కుతున్నాడు, మేము బాగా ఎంజాయ్ చేస్తాం.
తాత ఎంజాయ్ చేస్తున్నాడు.
నొప్పిని కూడా మనం ఎంజాయ్ చేయాలి.
వస్తాను వస్తాను. ఫ్రెండ్స్ ఇక్కడైతే నేను ముందంతా అలాగే ఎలా వ్లాగ్ వీడియో ఎలా ఉందో అలా పెట్టేస్తానండి, వాయిస్ ఓవర్ ఇవ్వలేదన్నమాట. సో ఇంక మా నాన్నతో అయితే మా అమ్మ రాలేదండి, మా తమ్ముడు మా అమ్మతో ఉండిపోయాడు అనమాట. మా అమ్మ ఎక్కలేదనేసి కింద వరకే వచ్చింది అమ్మ. ఇంకా మా తమ్ముడు కూడా త్రీ టైమ్స్ వచ్చినా అంటండి, ఇంక నా వల్ల నేను అమ్మతో ఉంటాను మీరు వెళ్ళండి అని చెప్పాడు అనమాట. సో మేమంతా వచ్చినాం. మా నాన్న చూడండి ఎంత యాక్టివ్గా ఎక్కుతున్నాడో. జో
ఎంత అంత ఉన్నాయి అవేమైనా కంపెనీలు ఉందా? కంపెనీలు.
కంపెనీలో అపార్ట్మెంట్ ఉంటుంది కదా, పెద్ద పెద్ద అపార్ట్మెంట్ ఫ్లాట్లు.
కంపెనీ కాదు, ఏమని అప్ప.
ఫ్రెండ్స్ ఇక్కడైతే చూడండి, మా నాన్న జోన్ పట్టుకొని ఇంకా అంటే జోతో వెళ్తున్నాడు అనమాట. మా నాన్నకు ఒక మెమరీ, మా నాకు కూడా ఒక మెమరీ అనమాట. ఇవన్నీ ఎప్పుడైనా చూసుకుంటే హ్యాపీగా ఉంటుంది కదండి. సో దానివల్ల అలాగే షూట్ చేస్తున్నాను. మా నాన్న చాలా హ్యాపీ అనమాట జోతో గోల్కొండ ఎక్కడం. ఇంకా అలా ఉన్న జో ఉన్నాడు అనేసి ఇంక యాక్టివ్గా అలా ఎక్కుతూ ఉన్నాడు అనమాట. నాకే ఆశ్చర్యం అయిపోయింది, ఇన్ని స్టెప్స్ ఇలా ఎక్కినాడంటే మా నాన్న యాక్టివ్గా ఎక్కుతున్నాడండి. నాకైతే నా వల్లనే కాలేదు. ఇంకా జెమీ, తేజు, మా ఆయన అయితే ఒక సైడ్ వెళ్ళిపోయారనమాట. నేను ఇంకా నేను మా నాన్న, జో మేము ముగ్గురం ఒక సైడ్ వెళ్ళాము. నేను ఇంక వెతుకుతా ఉన్నాను అనమాట, వీళ్ళు ఫాస్ట్ వెళ్ళిపోయారు, మా ఆయన, జో, జెమీ, తేజు. నేను వెతుకుతా ఉన్నాను వీళ్ళు ఎక్కడ అనేసి, ముందు వెళ్ళిపోయారనమాట వాళ్ళు.
మేము మన మీద ఉన్నాం అంతే. చూసేది పోయినాం మనం అంతే. ఒకసారి పోయేస్తామా గోల్కొండ ఇంకేమని.
హాయ్, బాగా చల్లగా ఉంది. తేజు ఇటు వచ్చేయ్, తేజు తేజు బాగా వస్తారు రా, తాత పిలుచుకొని వస్తారు రా. అబ్బా ఈడ బాగుండేదే, నువ్వు ఇక్కడికి రాకుండా అయిపోయినావా? అబ్బా తాత ఎక్కేసాడు గోల్కొండ కోట.
ఇది రంగారెడ్డి జిల్లా. ఇది బాబు, ఇది ఇది మహబూబ్నగర్ జిల్లా.
హైదరాబాద్
ఇది మహబూబ్నగర్
జో అంత వ్యూనేనా? ఇది రా, ఇడికి రండి. ఆడు బాగుంది.
ఇదేం హైదరాబాద్ స్వామి, అదే పని. ఇదేం హైదరాబాద్ అబ్బా.
చిన్నగా జారుతున్నాయి ఇవి.
జ్యూస్ కావాలి మేము.
జమ్మ పట్టుకో జమ్మ తేజుని
పట్టుకురా పాప, వదిలేస్తున్నా.
పట్టుకోండి నాన్న తేజు.
వాళ్ళని పిలుచుకొచ్చే.
ఫ్రెండ్స్ ఇక్కడైతే ఇంకా ఎక్కి దిగేసామన్నమాట. చాలా టైర్డ్ అయిపోయింది. ఇంకా అక్కడ జ్యూస్ అంతా అమ్ముతా ఉన్నారండి, జ్యూసులు ఇంకా ఐస్ క్రీమ్ అన్ని తిన్నాం కాబట్టి కొంచెం అలా డిహైడ్రేషన్ అవ్వకుండా ఉందన్నమాట. ఎండ ఎక్కువ ఉన్నింది. నేనైతే తేజు గురించి భయపడతా ఉన్నాను, ఎత్తుకుంటానంటే కూడా వదలలే లేదు, నేను నడుస్తానని ఎంత యాక్టివ్గా ఎక్కింది తేజు. మా నాన్న కూడా నాకు ఆశ్చర్యం వేసింది అనమాట, ఎండలో ఇలా ఎక్కి దిగేసామన్నమాట హ్యాపీగా. హ్యాపీ కాదు కాకపోతే అదొక సంతోషం అనమాట ఎక్కినాము అని.
Seven king rule किया, one river. Last king Abul Hasan Tanisha sixteen eighty seven में मुगल एम्पायर औरंगजेब, मुगल एम्पायर औरंगजेब औरंगजेब अटैक करके
తేజు జోయాడమ్మాయి తీసుకుందామా చూడు జమ్మా నాకు. ఏమ్మా కలరు
కలర్ బాగుంది.
వేసుకో తేజు నువ్వు. ఫ్రెండ్స్ ఇక్కడైతే ఇంటికి వచ్చేసామన్నమాట లంచ్కంతా. చూడండి లంచ్కి అయితే మంచి భోజనం ప్రిపేర్ చేస్తారనమాట. చట్నీ ఇంకా ఆకు ఎగ్ ఇలా చట్నీలు అన్నీ వెరైటీగా చేశారు. చాలా బాగుంది భోజనం అయితే, యమ్మీగా ఉన్నింది. సో ఇంకా వచ్చిన వెంటనే ఇంకా మేమైతే భోంచేసామన్నమాట.
ఫ్రెండ్స్, మా తమ్ముడు అయితే ఈవినింగ్ హలీం తెచ్చాడనమాట. ఇంకా మా ఆయన జో అయితే తిన్నారనమాట. నాకైతే తినే కాలేదండి, నేను జేమి అయితే తినలేదు, ఇంక వీళ్ళు తిన్నారు. సో ఇంక ఈవినింగ్ అయితే స్వరూప వాళ్ళు ఇంకా పాయసం అయితే చేస్తారనమాట, బెల్లం పాయసం చాలా బాగుంది. సో అలా జరిగిందనమాట. ఇంకా పాయసం అయితే హ్యాపీగా తాగేస్తాము. ఫ్రెండ్స్, ఇక్కడ ఎండ్ చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ వ్లాగ్ నెక్స్ట్ వ్లాగ్లో కలుస్తాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.